ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, kcr సంచలన నిర్ణయం, షాక్లో బీఆర్ఎస్ నేతలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ kavithaను సస్పెండ్ చేస్తూ బీఆర్ఎస్ అధినేత అల్టినే అల్టిమేటం జారీ చేయడం జరిగింది. కాళేశ్వరంలో భాగంగా హరీష్ రావు అదేవిధంగా సంతోష్ కుమార్ పైన kavitha తీవ్రమైన ఆరోపణలు చేయడం ద్వారా ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే kavitha మరి మళ్ళీ పార్టీ మారుతుందా లేదా కొత్త పార్టీ పెడుతుందా అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. గులాబీ బాస్కు ముందు పార్టీనే ప్రియారిటీ అని, తర్వాతనే కుటుంబమే ప్రియారిటీ అని మళ్ళొకసారి ప్రూవ్ చేశారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.